అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఈ రోజు అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు మంజూరు కావడంతో ఆగిపోయిన పనులు పునః ప్రారంభమవుతాయి. ధనం చేతిలో నిలవడం కష్టమవుతుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. హామీలు మధ్యవర్తిత్వాలకు దూరంగా ఉండడం క్షేమదాయకము. ఈ రోజు రాశి వారు ఏదైనా భూమి లేదా భవనం కొనాలనుకుంటే అది మీకు లాభదాయకంగానే ఉంటుంది. సహోద్యోగుల వల్ల కొంత అసౌకర్యం ఉండవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన విధంగా ఉంటాయి. స్నేహితులు, బంధువులతో మతపరమైన పర్యటనలు చేసే అవకాశం కూడా ఉంది. మరియు ఈ సాయంత్రం మీకు తెలిసిన వారితో బయటకు వెళ్తారు. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి తొందరపడాల్సి రావచ్చు. వ్యాపారవేత్తలు ఈరోజు సానుకూల వార్తలను వింటారు. స్త్రీలు కుటుంబ సభ్యుల అపోహలు పోగొట్టే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ఇంట్లో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగుల కార్యాలయాల్లో చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. ఈ రోజు మంచిగానే ఉంటుంది. పనికి మెరుగుపడ మెరుగుపడడానికి కూడా ప్రయత్నించండి. ఆరోగ్య సంబంధిత సమస్యలున్నా తొలగిపోతాయి. మీరు మొదలుపెట్టినటువంటి పనులను పూర్తి చేస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో నిరాశ ఎదురవుతుంది. మరి ఈ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు అయితే వస్తాయి. ఉద్యోగ వ్యవహారాల్లో అజాగ్రత్తగా ఉండడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వివాద విషయంలో మీరు మధ్యవర్తిత్వంగా వ్యవహరిస్తారు. ఈ రోజు సమాజంలో మీకు గౌరవం కూడా లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అనేక అడ్డంకులు అయితే ఎదురవుతాయి. చాలా రోజులుగా ఉన్నటువంటి మీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం కూడా దొరుకుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మరియు ఈ రోజు భవిష్యత్తు గురించి కొంత ఆందోళన ఉన్నా తొలగిపోతుంది. ఉద్యోగులు కార్యాలయాల్లో కొన్ని పొరపాట్లు చేయవచ్చు. కారణంగా మీకు ఉన్నతాధికారుల నుంచి కొంత ఇబ్బంది అయితే వస్తుంది. మీ వైవాహిక జీవితంలో కొత్త మార్పులు అయితే వస్తాయి. ఈ రాశి వారికి రోజు పాత వివాదాలు, సమస్యల నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. మీ పిల్లలు మీరు చేసే పనుల్లో సాయం చేస్తారు. మీ మనసులో కొంత ఆందోళనకరంగానే ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామికి బహుమతిని అందజేసే సర్ప్రైజ్ అయితే ఇవ్వవచ్చు. మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవలుంటే అవి ఈ రోజు ముగిసే అవకాశం కూడా ఉంది. మరి ఈ రోజు సంతోషంగానే ఉంటారు. వ్యాపారస్తులు రోజు కొత్త పనులను మొదలు పెడతారు. దీంతో భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ప్రయోజనం అయితే వస్తుంది. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. మరి ఏ పని చేసినా మనసులో మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళండి. మీరు పాజిటివ్ గా ఆలోచించటం చాలా ముఖ్యం. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ రోజు చాలా మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. విద్యారంగంలో మీకు ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. మరియు జీవనోపాధి రంగంలో కొందరు కొత్త వ్యక్తుల పరిచయం నుంచి ప్రయోజనం కూడా పొందుతారు.
ఈ సమయంలో మీరు సన్నిహితంగా ఉండే వారి సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈరోజు స్నేహితుని దగ్గర కొంత డబ్బును అప్పుగా తీసుకుంటారు. సాయంత్రం మీ తల్లిదండ్రులతో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. కుటుంబ సభ్యులలో ఒకరి పెళ్లి గురించి చర్చలు అయితే జరుగుతాయి. ఈ రోజు రాశి వారు కొత్త పనులను మొదలు పెడతారు. పెట్టుబడులు పెట్టేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, లేకపోతే నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఈ రోజు మీరు ఎవరి దగ్గర కూడా అప్పు తీసుకోకండి. లక్కీ సంఖ్య నలభై నాలుగు, లక్కీ కలర్ అయితే గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.